సార్, ముందుగా శ్రీనివాస్ గారి మాటలు చూస్తుంటే చాలా నవ్వొస్తుంది సార్. అంటే ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ కూడా వాళ్ళు కనీసం
లేదమ్మా, ప్రజల హామీలు ఎగ్గొట్టి మీరు చేసేటటువంటిది
రైట్.
ప్రజాస్వామ్యాన్ని గౌరవించకుండా
తప్పరాదు మీకు.
శ్రీనివాసరెడ్డి గారు ఆమెను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడతారు కానీ. రైట్
151 సీట్లు వచ్చినప్పుడు మాత్రం ప్రజలు ఇచ్చిన తీర్పుగా భావించి, ఇప్పుడు 11 సీట్లు వచ్చినప్పుడు మాత్రం ఈవీఎం తీర్పుగా భావించడం మరి ఏ విధంగా తీసుకోవాలో ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నానండి.
రైట్. సుజాత గారు, మనం టాపిక్లోకి వద్దాం.
నెక్స్ట్ అదే సార్, ఆయన చెప్పిన వాటికి నేను ఆన్సర్ చేస్తున్నాను.
రైట్.
Next second thing, Chandrababu Naidu గారు మళ్ళీ మనం అధికారంలోకి రాలేదు, రాము అని అన్నారు అంటున్నారు. అంటే రాజకీయాల్లో మాటల్ని వక్రీకరిస్తారు అనే సంగతి పెద్దలు ఆయనకు కూడా తెలుసు. ఇన్నేళ్ల అనుభవం ఉండిన ఆయన రాజకీయాల్లో అంటే ఇప్పుడు వచ్చాం మనం ప్రజలకి వీలైనంత మేలు చేయాలనే ఉద్దేశంతో chandrababu నాయుడు గారు మాట్లాడితే దాన్ని మళ్ళీ మనం రాము అన్న విధంగా వక్రీకరించి మాట్లాడుతున్నారు. సరే, chandrababu నాయుడు గారు ఏం మాట్లాడింది అన్నది పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారి లాగా 30 ఏళ్ళు నేనే ఉంటాను, 30 ఏళ్ళు నేనే పరిపాలిస్తాను, నేనే రాజు, నేనే మంత్రి, ఇదొక ప్రజాస్వామ్యం కాదు, ఇదొక రాచరిక వ్యవస్థ, మనమే ఉంటాం అని చెప్పి తప్పుడు సంకేతాలు అయితే జనాలకి ఇవ్వలేదండి. దానికి మీరు సంతోషించాలి మొదటగా. అలాగే మద్యం పాలసీకి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి పాలసీల మీద ఆయనకి సరైన అవగాహన లేదు అనడానికి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామనే మాట ఒకటి అందులో ఒక ఉదాహరణకి చెప్పొచ్చు. సిపిఎస్ రద్దు విషయంలో కూడా మేము ప్రభుత్వంలోకి వచ్చిన వారం రోజుల్లో కల్లా సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి వెంటనే యూటర్న్ తీసుకుని లేదు లేదు ఆయనకి దాని మీద అవగాహన లేక అలా చెప్పారని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కవర్ చేయడం ఏదైతే ఉందో, అలాగే ఈ చెప్పిన హామీల్లో చాలా మటుకు వాళ్ళు యూటర్న్ తీసుకోవడానికి ఆయన ఎటువంటి ప్రిపరేషన్ కానీ, దాని మీద ఎటువంటి అవగాహన కానీ, దాని మీద ఆయన ఒక చర్చలు కానీ, దాని మీద ఆయన ఒక పరిశీలన కానీ చేసి పెట్టిన పాలసీలు అయితే మళ్ళీ అలా యూటర్న్ తీసుకునే అవకాశం అంటే
కానీ ఏదేమైనా కొత్త మద్యం పాలసీతో మళ్ళీ ఏపీ ప్రజలు సంతోషం వ్యక్తం చేసే పరిస్థితి అంటారా?
కేవలం గెలుపే లక్ష్యంగా పెట్టుకుని ప్రజల్ని ఏ విధంగా అన్నా బురిడీ కొట్టించి గెలవాలన్న ఉద్దేశంతో పెట్టిన పాలసీలు కాబట్టి మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని యూటర్న్ తీసుకోవడం జరిగింది.
రైట్.
అలాగే మద్యపాన విషయంలో కనుక గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక కొత్త కొత్త బ్రాండ్లు తెచ్చిన సంగతి మన అందరికీ తెలిసిందే. శ్రీనివాస్ గారు అంటున్నారు ఎటువంటి మరణాలు జరగలేదన్నది చాలా శుద్ధ అబద్ధం అండి. ఒక్కసారి ఆయన రికార్డులు చూసుకుంటే కనుక, హెల్త్ రికార్డ్స్ చూసుకుంటే కనుక మద్యం విషయంలో లివర్లు చెడిపోయి ఎంతమంది కల్తీ మద్యం వల్ల కానీ, మద్యంలోని క్వాలిటీ లేని మద్యం తాగడం వల్ల కానీ ఎన్ని మరణాలు సంభవించినవన్నవి ఒక్కసారి రికార్డ్స్ పరిశీలించాల్సిందిగా కోరుతున్నానండి. ఈ రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాలకు వెళ్ళి వైద్యం కోసం వెళ్ళిన వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి లివర్ కేసు బాధితులు ఎక్కువగా రావడం, పక్క రాష్ట్రంలో నమోదు అవడం కూడా మనం
అవును, పక్క రాష్ట్రాల నుంచి స్మగ్లింగ్ కూడా విమర్శలు కూడా బాగా వచ్చాయి,
గమనించామండి. సో అలాగే
మీరు అధికారంలోకి వచ్చినట్టుగా డేటా చెప్పండి.
సార్ ఖచ్చితంగా ఇంకొకటి, ఈ మద్యం బ్రాండ్లు కొత్త కొత్త బ్రాండ్లు తీసుకురావడమే కాకుండా అంటే దేశం మొత్తం మీద కొన్ని బ్రాండ్లు అమ్మకం జరుగుతుంటే ఆంధ్రాలో మాత్రం కొత్త బ్రాండ్లు తీసుకురావాల్సిన అవసరం ఏమొస్తుంది ఫస్ట్ ఒకటి. నెక్స్ట్ డిస్టిలరీస్ లో తయారయ్యే మద్యానికి అలాగే అమ్మకాలు జరిగిన వాటికి ఎక్కడా పొంతన లేదండి. ఆ రికార్డ్స్ అన్ని పరిశీలించి మనం శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు అక్కడికి ఇక్కడికి తయారైన దానికి అమ్మకానికి ఏమాత్రం పొంతన లేదు, లెక్కలు లేవు, బయటికి రాలేదు. మద్యం విషయంలోనే కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఇది మార్పిడి జరిగింది, దోపిడీ జరిగింది అన్నది పచ్చి సత్యం అండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో కోర్టుల ముందుకు రాబోతున్నాయి. ఖచ్చితంగా అన్ని సంపూర్ణ ఆధారాలతోటి మేము బయట పెట్టబోతున్నాం. అలాగే సార్, డిస్టిలరీలో ఒక సపోజ్ అక్కడి నుంచి ఒక 4 కేసులు మద్యం కనుక షాపులకు వస్తే కనుక ఒక కేసుకి మాత్రమే బిల్లు ఉంటుంది సార్, మిగతా 3 వాటికి బిల్లు ఉండదు. ఆ 3 వాటి అమ్మకాల లెక్కలన్నీ క్యాష్ పేమెంట్ లో జరుగుతాయి. సో ప్రభుత్వానికి రావాల్సిన ఏదైతే కట్టాల్సిన ట్యాక్స్ ఉంటుందో దానికి గండి పెట్టి వీళ్ళ సొంత జేబుల్లోకి వెళ్ళిన సంగతి మాత్రం వాస్తవం అండి. ఖచ్చితంగా వీటి మీద అన్నిటి మీద కూడా త్వరలోనే లెక్కలతో సహా
అవును, ఏపీలో చాలా చోట్ల డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేయలేదు ఈ మద్యం షాపుల దగ్గర అనేది చాలా విమర్శలు అయితే దీని మీద వచ్చిన పరిస్థితి కనిపించింది.
దేశం మొత్తం మీద డిజిటల్ పేమెంట్లు అయిపోయి చివరికి చిన్న అరటి పళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా ఇది స్కానర్ పెట్టుకుని ఉంటున్నారు సార్. అలాంటి మద్యం షాపుల్లో కేవలం క్యాష్ తీసుకుంటాము, లేదంటే లేదు. ఒకవేళ క్యాషే ఎందుకు, మేము డిజిటల్ పేమెంట్ చేస్తామని ఎవరైనా వినియోగదారుడు అడిగిన పక్షంలో వాళ్ళ మీదకి కొట్టడానికి గూండాలు కూడా వచ్చిన దాఖలాలు చాలా చోట్ల జరిగినాయి సార్.
కానీ చాలా చోట్ల ఏపీలో పల్లెటూర్లు ఎక్కువగా ఉంటాయి, పల్లెటూర్లలో ఎక్కువగా రైతులు ఎలాంటి వాళ్ళు ఉంటారు కనుక వాళ్ళకి డిజిటల్ పేమెంట్స్ విధానం తెలియదు కనుక కొన్ని చోట్ల అమలు చేయలేదని చెప్తున్న పరిస్థితి ఉంది.
అవి వీడియోలు కూడా దొరికినాయి. తప్పు సార్, ఇది 100% తప్పండి. రైతులు కాదండి, ఏమి చదువుకోలేని నిరక్షరాస్యులు కూడా డిజిటల్ పేమెంట్లు చేస్తున్నారు సార్. ప్రతి సామాన్యుడు కూడా చిన్న, నేను చెప్తున్నాను కదా, చిన్న వీధి పక్కన కూరగాయలు అమ్ముకునే చిన్న దుకాణదారుడు కూడా ఈవెన్ ఈ రోజు డిజిటల్ పేమెంట్లు పెట్టుకుంటున్నారు. డిజిటల్ పేమెంట్లు అన్నది ప్రతి చోట నడుస్తుందండి. అంటే ట్యాక్సులు కట్టడం ఇవన్నీ రైతులు మరి ఇవన్నీ కడుతున్నారు కదా సార్, ట్యాక్సులు కడుతున్నారు, వీళ్ళు చెప్పిన పాలసీలన్నీ నమ్ముతున్నారు, వీళ్ళన్నీ చెప్పినవన్నీ నమ్మి ఓటేస్తున్నారు. అవన్నీ నమ్మి ఓటేసినప్పుడు అంత అవగాహన ఉన్న రైతులు మరి డిజిటల్ పేమెంట్లు చేయలేరని అనుకోవడం తప్పండి. ఖచ్చితంగా 100% అది ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని గండి కొట్టించి వాళ్ళ జేబుల్లో మళ్లించుకోవడానికి చేసిన వికృత చర్య అండి. ఇంతకు ముందు ఎప్పుడు మనం చరిత్రలో కనీ విని ఎరగలేదు. ఆ విధంగా బిల్లులు లేకుండా ఎన్నో ఎన్నో కోట్ల రూపాయలు వీళ్ళు పక్కదారి పట్టించేసిన మాట వాస్తవము. ఏదైతే మహిళలకి మీ అన్నగా చెప్తున్నాను, మీ పెద్దన్నగా చెప్తున్నాను, అక్కమ్మలు చెల్లెమ్మలు అనుకుంటూ ఆయన హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ కనీసం నెరవేర్చలేకపోయిన పక్షంలో కనీసం నాణ్యమైన మద్యం అయినా అమ్మి ఉంటే కనుక ఒక రకంగా బాగుండేది. రేట్లు పెంచారు, యాజ్ వెల్ యాజ్ నాణ్యత కూడా లేకుండా నిజంగా మహిళలకి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక మహిళల ఆదరణ కూడా కోల్పోయిన మాట అనేది వాస్తవం సార్.